Hi friends, welcome to my channel SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టీచర్ పోస్టుల భర్తీకి నిరుద్యోగుల ర్యాలీ ధర్నా. మెగా డిఎస్సి ద్వారా రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 23,000 ఉపాధ్యాయ ఉద్యోగాలు భర్తీ చేస్తామని జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా పాదయాత్రలో ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని కోరుతూ డిఎస్సి శిక్షణ కేంద్రాల విద్యార్థులు మంగళవారం కదం తొక్కారు. వివిధ డిమాండ్లతో కూడిన ప్లకార్డులు ప్రదర్శిస్తూ కృష్ణా జిల్లా అవనిగడ్డలో సుమారు 2000 మంది భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అనంతరం అవనిగడ్డ తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేశారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి 4.5 ఏళ్లు గడిచినా ఇప్పటి వరకు ఒక్క డిఎస్సిని నిర్వహించలేదని పేర్కొన్నారు. తల్లిదండ్రులు అప్పులు చేసి పంపిస్తున్న డబ్బుతో అవనిగడ్డలో శిక్షణ తీసుకుంటున్నామని జగన్మోహన్ రెడ్డి మాట నమ్మినందుకు తమ కుటుంబాలు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులకు గురయ్యాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఉపాధ్యాయ ఉద్యోగాలు భర్తీ చేయాలని కోరుతూ తహసీల్దార్కు వినతిపత్రం ఇచ్చారు. ఈ నిరసనలో రాష్ట్రంలో వివిధ జిల్లాలకు చెందిన డిఎస్సి శిక్షణా కేంద్రాల విద్యార్థులు పాల్గొన్నారు. నిరుద్యోగంలో నెంబర్ 1 పట్టుభద్రుల నిరుద్యోగంలో బీహార్ను మించిపోయిన ఏపీ. అత్యధికంగా రాష్ట్రంలో 24% నిరుద్యోగత కేంద్ర ప్రభుత్వ వార్షిక నివేదికలో బహిర్గతం. మన రాష్ట్రానికి మరో అగ్రస్థానం దక్కింది. పేదరికం నిర్మూలించడంలోనే, యువతకు నైపుణ్య శిక్షణ ఇవ్వడంలోనో లేక ఉపాధి కల్పించడంలోనో కాదు, నిరుద్యోగంలో ఈ ఘనత దక్కింది. గ్రాడ్యుయేట్లు 24% నిరుద్యోగ రేటుతో దేశంలో ఏపీ ప్రథమ స్థానంలో నిలిచింది. రాష్ట్రంలో పట్టుభద్రుల్లో నిరుద్యోగిత జాతీయ సగటు కంటే 11% అధికంగా ఉంది. వెనకబడిన బీహార్ రాష్ట్రం కూడా ఈ విషయంలో ఏపీ కంటే మెరుగ్గా ఉంది. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన పీరియాడిక్ లేబర్ ఫోర్స్ నివేదిక ఈ గణాంకాలను వెల్లడించింది. జూలై 2022 నుంచి జూన్ 2023 వరకు నిర్వహించిన సర్వే వివరాలు తాజాగా విడుదలయ్యాయి. డిగ్రీ చదువుకున్న వారిలో నిరుద్యోగిత రేటు ఏపీలో 24% ఉండగా జాతీయ సరాసరి 13.4%, తెలంగాణలో 9వ స్థానంలో, తమిళనాడు 10వ స్థానంలో నిలిచాయి. కర్ణాటక రాష్ట్రంలోని జాతీయ సగటు కంటే తక్కువగా 9.4% నిరుద్యోగిత ఉంది. మన రాష్ట్రంలో విద్యా ఉపాధి అవకాశాలకు పెద్దపీట వేస్తానని మాటలతో కోటలు కట్టే సీఎం జగన్మోహన్ రెడ్డి తరిమేసి యువత భవిష్యత్తుతో ఆడుకుంటున్నారని నిరుద్యోగితే నిదర్శనం. యువతకు నైపుణ్యాలు దూరం చేసి నిరుద్యోగులను తయారు చేయడంలో జగన్ సర్కార్ పోటీ పడుతుంది. మహిళల్లో మరింత ఎక్కువ. గ్రాడ్యుయేషన్ చేసిన మహిళల్లో 34.6% నిరుద్యోగత ఉండగా పురుషుల్లో 20.3%. మహిళల జాతీయ సరాసరి నిరుద్యోగిత రేటు 20.6% కంటే ఏపీలో 14% అధికంగా ఉంది. పురుషుల్లో జాతీయ సగటు 11.2% కాగా రాష్ట్రంలో నిరుద్యోగ 9% కంటే ఎక్కువగా ఉంది.
రాష్ట్రంలో పట్టభద్రుల్లో నిరుద్యోగం అధికంగా ఉన్నట్టు ప్రతి సర్వే బహిర్గతం చేస్తున్నాయి. పట్టభద్రుల్లో నిరుద్యోగం ఎక్కువగా ఉన్నట్టు Centre for Monitoring Indian Economy గత ఏడాది విడుదల చేసిన వినియోగదారుల పిరమిడ్ల గృహ సర్వేలో బహిర్గతమైంది. ఆ సర్వే ప్రకారం రాష్ట్రంలో నిరక్షరాస్యుల్లో ఉపాధి లేని వారు 3.03% ఉంటే పట్టుభద్రులు 35.14% మంది నిరుద్యోగులుగా ఉన్నారు. నైపుణ్యం అటకెక్కించి యువతకు అంతర్జాతీయ స్థాయి శిక్షణ అంటూ 4.5 ఏళ్ల పాటు మాటలు చెప్పిన సీఎం జగన్ ఇంతవరకు నైపుణ్య విశ్వవిద్యాలయాలు ఏర్పాటే చేయలేదు. ఇంజనీరింగ్ వారికి ఐహెండ్ వర్సిటీని విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తామని గొప్పలు చెప్పి దాన్ని అటకెక్కించారు. ప్రతిపక్ష నేత చంద్రబాబుపై కక్ష సాధింపు కోసం సీమెన్స్ లాంటి నైపుణ్య కేంద్రాలను మూసేసి యువతకు నైపుణ్యాన్ని దూరం చేశారు. శిక్షణ పరిశ్రమలు లేకపోవడంతో నిరుద్యోగత పెరుగుతోంది. ఏటా డిగ్రీ, ఇంజనీరింగ్, ఇతరత్ర కోర్సులు పూర్తి చేస్తున్న వారు 2.30 లక్షల మంది బయటకు వస్తున్నా తగినంత నైపుణ్య శిక్షణ దొరకడం లేదు. జగన్ సర్కార్ నిర్లక్ష్యం కారణంగా పేద విద్యార్థులు శిక్షణల కోసం వేలల్లో ఖర్చు చేసుకోవాల్సి వస్తుంది. రాష్ట్రంలో ఉన్నత చదువులు చదివినా ఉద్యోగం కావాలంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇక్కడ ఉద్యోగం, ఉపాధి అంటే పొరుగు సేవల ఉద్యోగం, లేదంటే చిన్న చిన్న పనులే చేసుకోవాల్సిన పరిస్థితి. రాష్ట్రంలో పెద్ద నగరం అంటూ ఏదీ లేదు. సాఫ్ట్వేర్ కంపెనీలు, పరిశ్రమలు తీసుకువచ్చేందుకు ప్రయత్నం చేస్తున్న ప్రయత్నాలు సరిగా లేవు. చాలామంది వలస వెళ్ళిపోతుండటంతో ఇక్కడ సంపాదించే యువత సంఖ్య తగ్గిపోతుంది. బీటెక్, సాధారణ డిగ్రీ చదివిన వారికి తగిన ఉద్యోగాలు రాకపోవడంతో ఆన్లైన్ కోర్సులు, అదనపు అర్హతలు పెంచుకునేందుకు భారీగా వ్యయం చేస్తున్నారు. అంతా రివర్సే. IT పరిశ్రమలకు ప్రోత్సాహం లేదు. కొత్తవి రాకపోగా ఉన్నవే రాష్ట్రాన్ని విడిచి వెళ్ళిపోతున్నాయి. విశాఖపట్నం, విజయవాడతో సహా రాష్ట్రంలో పెద్ద ప్యాకేజీలతో ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. ప్రస్తుతం ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులకు ప్రాంగణ నియామకాల్లో సాఫ్ట్వేర్ కంపెనీలు రావడం లేదు. ఈసారి బీటెక్ వారికి లభించే ఉద్యోగాలు భారీగా తగ్గిపోయాయి. సాధారణ డిగ్రీ చదువుకున్న వారి పరిస్థితి చెప్పాల్సిన పనే లేదు.